పుదుచ్చేరి పీసీసీ అధ్యక్షులు, ప్రస్తుత లోక్సభ ఎంపీ, మాజీ సీఎం వి.వైద్యలింగం ఇటీవల విడుదల చేసిన వీడియో విమర్శలపై పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా మల్లాడి మాట్లాడారు. వైద్యలింగం అవినీతిపై సంచలన విమర్శలు చేశారు. ఆరోపణపై సీబీఐ విచారణకి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ప్రశ్నించారు. వైద్యలింగం రాబోయే ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని మాట్లాడిన మాటలకి సమాధానం చెబుతున్నానని అన్నారు. యానం ఎదుర్లంక బ్రిడ్జి శంకుస్థాపన ఎలక్షన్ కోడ్ వల్ల మీ టైంలో ఆగిపోయిందని, తర్వాత డీఎంకే కూటమి ప్రభుత్వం టైంలో నేను ఎమ్మెల్యే అయ్యాక మాత్రమే జరిగిందని అన్నారు. నేను రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు పేపర్ మిల్కి సంబంధించి తప్పు చేయమన్నారని, ఈ విషయంలో చెన్నై సీబీఐ విచారణకు మీరు వెళ్లారు, సబ్ రిజిస్టర్ వెంకటేశన్ సస్పెండ్ అయ్యారని గుర్తు చేశారు. నేను మంత్రిగా క్లీన్గా ఉన్నాను కాబట్టి నన్ను సీబీఐ పిలవలేదని తెలిపారు. చీఫ్ ఇంజనీర్ మనోహరన్ను తీసుకొచ్చి ఏ విధంగా ఆర్భాటం చేశారో బయట పెడదామా అని ప్రశ్నించారు. 2008 నుండి 2011 వరకు ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడు డిసిల్టరీ నుండి వచ్చే ముడుపులు తిరస్కరిస్తే సంతకం పెట్టి పెన్సిల్తో మార్కు చేయమని చెప్పిన విషయం యథార్థం కాదా? పాండిచేరి రాష్ట్రంలో నువ్వు అటర్ ఫెయిల్యూర్ ఎంపీ, నువ్వు ఫ్లైట్ టికెట్ కోసమే ఢిల్లీ వెళ్తున్నావని విమర్శించారు. నీ ముందు పనిచేసిన రామదాసు, రాధాకృష్ణన్ల పనితీరుతో పోల్చుకుని మాట్లాడడానికి డిబేట్కి వెళ్దామని అన్నారు. లక్షలోపు జనాభా ఉన్న మున్సిపాలిటీలకు అమృత్ స్కీమ్ అర్హత లేదంటే అప్పటి కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడుతో మాట్లాడి చేసిన ప్రయత్నం వల్ల 9 కోట్లు 5 MLD plant యానంకి వచ్చిందన్నారు. దేశంలోని అనేక చిన్న మున్సిపాలిటీలకు లాభం జరిగిందని, దీనిలో ఎంపీగా నీ పాత్ర ఏమైనా ఉందా? 23 కోట్లు ఎస్డీ సీవేజ్ PWD పనుల్లో నువ్వు తీసుకున్న కమిషన్ల గురించి సీబీఐ విచారణ డిమాండ్ చేస్తూ నేను లెటర్ రాస్తామని అన్నారు. నువ్వు నా మీద కూడా సీబీఐ విచారణకి కంప్లైంట్ ఇవ్వగలవా అన్నారు. సీబీఐ విచారణకు రెడీ అంటే మీడియా సమక్షంలో కంప్లైంట్ లెటర్లు ఇవ్వడానికి ముందుకు రావాలని, నువ్వు పవర్ మినిస్టర్గా ఏం చేశావో అందరికీ తెలుసని విమర్శించారు. సీబీఐ విచారణ అంటే భయం అయితే పాండిచేరి వినాయకుడి గుడిలో ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నావా అని ప్రశ్నించారు. ఇష్టం వచ్చింది మాట్లాడితే సహించేదే లేదని, ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే త్వరలో నీ చరిత్ర అంతా బయటపెడతామని హెచ్చరించారు.
నేను రెవెన్యూ మినిస్టర్గా ఉండగా, మీరు సీఎంగా ఉండగా నా ఆఫీస్కి వచ్చి తప్పు చేయమని నన్ను అడిగి ఉన్నారు. ఏ విధంగానూ 30 సంవత్సరాల వరకు ల్యాండ్ ఎక్విజిషన్ది ఒక ఇండస్ట్రియలిస్ట్కి మన గవర్నమెంట్ ఉన్న ఎక్వైర్ చేసిన ల్యాండ్తో పాటు వారు పర్చేస్ చేసుకున్న ల్యాండ్ విషయంలో 28 ఇయర్స్ అయితే 28 సంవత్సరాలే అయ్యింది. అయితే నా దగ్గరికి వచ్చి నా ఛాంబర్కి వచ్చి దీంట్లో నాకు కొంచెం హెల్ప్ చేయాలి మల్లాడి అని చెప్పి చెప్తే, ఆ వేళ ఉన్న రాకేష్ చంద్రని కూడా పిలిపించి నేను మాట్లాడినప్పుడు రూల్ ప్రకారంగానే వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఫైల్లో రెవెన్యూ మినిస్టర్గా 2 more years, ఇంకొక 2 సంవత్సరాల వరకు కూడా దీనికి క్లియరెన్స్ ఇవ్వడానికి కుదరదు, ఎన్ఓసి ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి నేను రాశాను. దాని తర్వాత మీరేం చేశారు? సీఎంగా ఒక సబ్ రిజిస్టర్ ఎవరు, విజయవేణి హస్బెండ్ వెంకటేశన్, వారిని సబ్ రిజిస్టర్గా అక్కడ వేసుకుని రిజిస్ట్రేషన్ చేసి సిబిఐ కేసు వెళ్ళింది. సిబిఐకి అతను సస్పెండ్ చేయడం జరిగింది, సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది. మీరు ఆ సిబిఐ కేసుకి మిమ్మల్ని చెన్నై పిలుస్తున్నారు. నన్ను ఒక మంత్రిగా ఎటువంటి కరప్షన్ లేని క్లీన్ మ్యాన్ కాబట్టి సిబిఐ ఇప్పటి వరకు నన్ను ఎందులోనూ కూడా పిలవలేదు. నేను మినిస్టర్ అయినా కూడా నేను క్లియర్గా రాస్తున్నాను. అది ఈ విషయం సత్యం కాదా? ఇదే కాకుండా ఫ్లడ్ వాల్ గురించో కమిషన్ల గురించో మాట్లాడారు. నా ఇంటికి వచ్చి చీఫ్ ఇంజనీర్ మనోహర్ని తీసుకొచ్చి మీరు ఏ విధమైన ఆర్భాటాలు చేశారు, ఏ విధంగా బెనిఫిట్ పొందారు అన్నది బయటకు పెడదామా? ఇదొక ఇష్యూ. నాలుగో ఇష్యూ, నేను ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేశాను. 2008 నుంచి 2011 వరకు నేను ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేశాను. మీ దగ్గర టాల్గా ఉంటాడు కదా రమేష్, నీ పక్కనే సెక్యూరిటీగా ఉంటాడు. నా ఇంటికి పంపించి నీ ఇంటి ఎదురుగా ఉన్న డిస్టిలరీ పర్సన్స్ని వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చి 3 నెలల తర్వాత లీటర్ కింద డబ్బులు ఇస్తాం, ఆ డబ్బులు మీరు తీసుకుంటలేదు, మీరు దాని గురించి అని చెప్పేసి సీఎం గారు పంపించారని చెప్పేసి నా దగ్గరికి నీ మనిషితోటి పంపించావు. పంపిస్తే నేనేం చెప్పాను, నా జీవితంలో ఎప్పుడు కూడా ఒక రూపాయి తీసుకోను నేను ఎవరి దగ్గర కూడా అని చెప్పేసి అంటే, నువ్వు నాకు ఫోన్లో మాట్లాడి నువ్వు తీసుకోకపోతే నాకు నువ్వు తీసుకోవని తెలుసు, నాకు పెన్సిల్ తోటి మార్క్ చేసి నువ్వు సంతకం పెట్టి ఎక్సైజ్ మినిస్టర్గా పెన్సిల్ తోటి మార్క్ చేస్తే నాకు ముట్టేసిన తర్వాత నేను చేస్తానని చెప్పి చెప్పావు. ఇది యథార్థం కాదు. ఇవే కాకుండా నువ్వు ఎంపీగా పాండిచ్చేరి రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతంలో అట్టర్ ఫెయిల్యూర్ ఎంపీవి నువ్వు. ఇప్పుడు వరకు నువ్వు ఢిల్లీలో నువ్వు ఆ ఫ్లైట్ టికెట్లు దానికి మాత్రం గురించే వెళ్తావు. ఏం తెచ్చావు అన్నది డిబేట్కి నువ్వు ఇదవుదామా? నీ ముందు పనిచేసిన రామదాస్ ఏ విధంగా చేశాడు, రాధాకృష్ణ ఏం చేశాడు అన్న దాని మీద డిబేట్ చేస్తే నువ్వు అట్టర్ ఫెయిల్యూర్ ఎంపీవి నువ్వు. ఈ టర్మ్లో నేనేమీ చేయలేదన్నావు కదా. నాలుగే నాలుగు విషయాలు నేను చెప్తాను. నేను భారత ప్రభుత్వంతో ఇప్పుడు 5 MLD యానంలో అమృత్ స్కీమ్ నడుస్తుంది. నేను నారాయణ స్వామి గారు మీటింగ్కి వెంకయ్యనాయుడు గారు మినిస్టర్గా ఉండగా నేను వెళ్ళి ఆ మీటింగ్లో ఏం మాట్లాడానో నారాయణ స్వామిని కనుక్కో. 1 lakh population తక్కువ ఉన్న నియోజకవర్గాలకి మీరు స్మార్ట్ సిటీ లేదు, స్మార్ట్ సిటీ స్కీమ్ లేదు, అమృత్ స్కీమ్ లేదు అని చెప్పేసి అంటే కొన్ని వందల మున్సిపాలిటీలకి, 100 లోపున్న మున్సిపాలిటీలకి నేను మాట్లాడి నేను పర్సూ చేయడంతో యానంలో 9,28,00,000 రూపాయలతో మన 53 ఎకరాలు ఎక్వైర్ చేసిన ఆ భూమిలో ఇవాళ 5 MLD నడుస్తూ ఉంది. మీ దాంట్లో ఇందులో నీ చిన్న రోల్ ఉందా? నీ ఎంపీగా నీ రోల్ లేదు. అలాగే 23 కోట్ల రూపాయలతో ఎస్టీ ప్లాంట్ని శాంక్షన్ తీసుకొచ్చాను. రేపో మాపో అది టెండర్ కాల్ చేశారు, స్టార్ట్ చేయబోతుంది. అందులో నీ రోల్ ఉందా? అలాగే జనవరి 1వ తారీఖున, ఈ సంవత్సరం జనవరి 1వ తారీఖున కనకాలపేట నుంచి జెండా స్తంభం వరకు 10 కోట్ల రూపాయలు నేషనల్ హైవే నుంచి నేను తీసుకొచ్చాను. నీ రోల్ ఉందా? ఇది కాకుండా స్పెషల్ ఫండ్ 10 crores 45 lakhs నేను ఫండ్ని ఈ మధ్యలో యానానికి శాంక్షన్ చేయించాను. నీ రోల్ ఉందా?
ఇవే కాకుండా ఓఎన్జీసీ సంబంధించిన కాంపన్సేషన్ కానీ అనేకమైన ఫ్లడ్ 2022లో ఫ్లడ్ వస్తే ఇమ్మీడియట్గా ఎంటైర్ ఫ్యామిలీస్కి నేను పాండిచేరి గవర్నమెంట్ చేత ముఖ్యమంత్రి కానీ గవర్నర్ని కానీ వీళ్ళందరి చేత నేను ఇమ్మీడియట్గా దానికి 5,000 రూపాయలు ప్రతి ఫ్యామిలీకి ఇప్పించడంలో కానీ, రైతులకి నష్టపరిహారం 2024లో నష్టపరిహారం ఇప్పించడం కానీ, 2024 వర్షాలు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి 5,000 రూపాయలు ఇప్పించడం కానీ, ఇన్ని చూస్తే కొన్ని వందల ఇష్యూస్ నేను సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాను. నీ రోల్ ఏంటి, నీ పద్ధతి ఏంటి అన్నది నేను చెప్పడానికి, నువ్వు నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏదైనా సరే, అది ఎక్సైజ్ మ్యాటర్ అయినా, లేదా పీడబ్ల్యూ టెండర్స్ విషయంలో నువ్వు కమిషన్ తీసుకున్న విషయం కానీ, మిగతా విషయాల్లో నేను సిబిఐకి ఒక లెటర్ రాస్తాను. నా మీద ఈ విషయాల మీద ఈ ఎంపీ ఎలిగేషన్ చెప్పుకున్నారు, సిబిఐకి నా మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి చెప్తాను. నీ మీద నువ్వు నా మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పేసి నువ్వు ఎంపీగా లెటర్ ఇవ్వగలవా సిబిఐకి? I'm ready. నీ భాగోతం అంతా కూడా నువ్వు పవర్ మినిస్టర్గా ఏం చేసావో ఏంటన్నది అందరికీ తెలుసు. ఒక 5,000 రూపాయల కనెక్షన్ కూడా తీసుకునే మనిషి నువ్వు నా గురించి మాట్లాడతావా వైద్యలింగం? ఇది కాకుండా కొన్ని సిబిఐ కానీ జడిసిపోతావేమో, సిబిఐకి వస్తే నన్ను లోపలేసేస్తారు, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి అనుకుంటే, నీకు ఒక్కడే కొడుకు, నాకు ఒక్కడే కొడుకు. నువ్వు పాండిచేరి గుడికి, వినాయకుడి గుడికి తీసుకొచ్చి నేను చెప్పినవన్నీ యథార్థం అని చెప్పేసి నేను ప్రమాణం చేస్తాను, నువ్వు యథార్థం అని ప్రమాణం చేయడానికి రెడీగా ఉన్నావా? రెండులో ఏది రెడీ అన్నది నువ్వు చెప్తే నేను ఈవేళ యానం వెళ్తున్నాను, తిరిగి నువ్వు చెప్పిన డేట్కి నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రమాణకం అంటే ప్రమాణకం, లేదంటే సిబిఐ లెటర్లు మీడియా ముందుగా ఇద్దరు కూడా లెటర్లు రెడీ చేసి ఇద్దాం, దీనికి రెడీ అని చెప్పేసి వైద్యులంగా మాట్లాడుతున్నాం. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఏదో పిచ్చి పిచ్చి వాళ్ళు సన్నాసులు మాట్లాడే మాటలకి నేను బదులు చెప్పకూడదు, లాస్ట్ టైంలో చెప్దామని అనుకుంటున్నాను. త్వరలో మీ హిస్టరీ అంతా కూడా నేను చెప్తానని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను.